జేటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం నేటి ముఖ్యాంశాలు మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత ధన్యవాదములు వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం భోగోలు మండలంలోని కొత్త బంగారుపాలెంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డికి బుధవారం రాత్రి ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపిన కావలి శాసనసభ్యులు అంటూ కేరింతలతో స్థానికులు ఉత్సాహంగా ఆయనకు ఘన స్వాగతం పలికారు భోగోళ మండలం జోవల్దిన్నె పంచాయతీ కొత్త బంగారుపాలెం గ్రామంలో ఆయన పర్యటించారు గ్రామంలో టీడీపీ జెండా ఆవిష్కరించారు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు మొదటిసారిగా గ్రామానికి చేసిన ఎమ్మెల్యే దగుమటి వెంకటకృష్ణారెడ్డికి ఘనస్వాగతం పలికారు పెద్ద ఎత్తున బాణాసంచా పేలుస్తూ పోలవర్షం కురిపించారు అనంతరం ర్యాలీగా గ్రామంలోకి వస్తున్న ఆయనకు మత్స్యకారులు సాదర స్వాగతం పలికారు అడుగడుగున నీరాజనాలు అందుకున్నారు స్థానిక రామాలయంలో పూజలు నిర్వహించిన అనంతరం మత్స్యకారుల సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మత్స్యకారులు దూర ప్రాంతాలకు పోకుండా ఈ ప్రాంతంలోనే జీవనాపాధి పొందేలా ఏర్పాట్లు చేస్తానని వారికి సంతోషాన్ని కల్పించారు ఈ కార్యక్రమంలో భోగోలు మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు మాజీ ఆప్కప్ చైర్మన్ తదితర మండల నాయకులు కార్యకర్తలు మత్స్యకార నాయకులు గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆయనకు ఘన స్వాగతం పలికారు ಎಷ್ಟು ಸುರೇಸು ಸಿರಿ ಆ ಬೈಟ್ ಬಿಟ್ಟು ಬಿಡ್ರಿ ಬಿಡ ಬಿಡಿಸನ್ ಕೇ ಲಾಬರ್ ಗೆ ಬರಬಂಡಾಲ ಹಾ ನೋಡಿ ನೋಡಿ ಕೊಂಚ ಚೆನ್ನಾಗಿ జరుగుರಾ ಕೊಂಚ ಚೆನ್ನಾಗಿ జరుగు ಬಿಡ ಬಿಡ್ರು ಬ್ರದರ್ ಇಡ್ಡು ಇಡ್ಡು ಬೆತ್ತೈನಾ ಇಡ್ಡು ಇಡ್ಡು ಬಿಡಿಸು ನೋಡಿ ಚೆಇದಿ ಚೆಇದಿ ನೋಡಿ ಇಂಗಾ ಬಿಡಿಸು ಆರೆ ಬಿಟಿಯೋ ಓ ಹಾ ಬರ್ತ ಒಜ್ಜಿ ತಿರುಮಿ ತಿರುಮ ಹೋಗ್ತಾ 14 ತಿಮ 5 ತಿಮ ಐಡ್ ಬೈ ಸರ್ ಜೋಡಿ ಸರ್ ಜೋಡಿ ಆದಿ ಆದಿ ಓಕೆ ಓಕೆ கொஞ்ச பக்கம்மா கொஞ்சம் கொஞ்சம் பக்கம் லயிடம் படுத்தி கொஞ்சம் எப்படி

I'm <laughs> not

ముఖ్యంగా తెలుగుదేశానికి నాకు ఒక మంచి ఆదరణ చూపించిన బంగారం మీరందరూ అందుకని మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఆ బంగారం కాస్త కొత్త బంగారం అయింది కొత్తగా గెలిపించారు కాబట్టి నేను కొత్త ఎమ్మెల్యేని మీరు కొత్త బంగారాలు మీరు మేము కలిసి నన్ను అందరం కూడా అన్నట్టు మన కలిసి ప్రాంతాన్ని చేసుకోవాలి ముఖ్యంగా ఆచంట బంగారు పాలనతో స్టార్ట్ అయినటువంటి ఊరేగింపు రైతులు పొద్దుపోయి వస్తే ఆ రోజున మిమ్మల్ని అసంతృప్తి భయంతో నేను వెళ్ళడం జరిగింది అక్కడేమో అందరూ డ్యాన్స్ వేశారు మా ఊరికి వచ్చే ఎగరడానికి టైం ఇవ్వలేదు చెప్పి ఆ రోజున మీరు అందరూ కూడా బాధపడ్డటువంటి వైనం అందుకే చెప్పా గెలిచిన తర్వాత మళ్ళా మీ ఊరికి వస్తానని అయితే ఇంకా కొంత ముందు ఉంటే నేను కూడా పెద్ద డాన్స్ చేసి ఉండేవాళ్ళము ప్రతి గ్రామాన్ని సందర్శించా ప్రతి ఒక్క వ్యక్తి పేద పడుగు బలగైన వారితో మాట్లాడా మీ ఇంటి బిడ్డనయ్యా మీ ఇంటి వారసు అందుకనే ఈ రోజున ప్రజలందరూ కూడా నాయకులతో సంబంధం లేకుండా నైట్ గా నా దగ్గర కూర్చున్నారు నాకు చాలా కష్టమైనప్పుడు కూడా వచ్చిన వారందరితో పలకరించే టైంలో కొంత టైము లేట్ అయిందని కోరుకుంటున్నారు చూపించే ఆదరణ మీరు చూపించే ప్రేమ నన్ను నడిపించేటప్పుడు మీరు ఆడిన ఆటలు తప్పకుండా గుర్తు పెట్టకుండా ముఖ్యంగా మత్స్యకారులు అంటే దేవుడు నాకు ఆ శ్రీరాముడు నాకు మీకు నాకు ఒక బంధుత్వాన్ని ఇచ్చాడు నేను రాజకీయాల్లో కావాలో పోటీ చేస్తాను నాకు తెలీదు మూడు సంవత్సరాల నాడు ఎందుకో ఒక వ్యక్తి నా ఇంటికి వచ్చి కావలి హార్బర్ ఫిషింగ్ హార్బర్ నేను వర్క్ తీసుకున్నాను నేను చేయలేకపోతున్నాను మీరు చేస్తారా అంటే నేను చేస్తానని వచ్చా అంటే దేవుడు ఎప్పుడో రాసి పెట్టాడు మీకు నాకు బంధుత్వాన్ని మత్స్యకారులు సేవ చేసే భాగ్యాన్ని తలమర్షం లేని వ్యక్తులు ఎవరన్నా ఉంటే మత్స్యకారులు గలగల మాట్లాడతారు తప్ప మనుషులు కుళ్ళు కట్టడం లేని వ్యక్తులు మత్స్యకారులు అడగాలను కొంచెం నిక్కచ్చిగా అడుగుతారు తప్ప లెక్కరు కూడా ఎదుటి వెళ్ళిన మోసం చేయాలని ఆలోచన లేని మత్స్యకారులు నిరంతరం సముద్రం మీద గంగాదేవి మీద పయనించేటువంటి మత్స్యకారులు నిద్రలేసి అందరికీ అన్నం పెట్టాలి మత్స్య సంపదను ప్రజలకు అందించాలని మీ జీవితాలను పణంగా పెట్టి సముద్ర గర్భంలో సముద్ర నడిబొడ్డులో ఈ రోజున మీరు మత్స్య సంపదని తీసుకొచ్చి మా అందరికీ ఒడ్డుకొచ్చి అన్నం పెడుతున్నారు అన్నం పెట్టే రైతు అన్నదాత అయితే ఆహారాన్ని పెట్టే రైతులు మీరు కూడా మాకు అన్నదాతలే అందుకనే మీకు మా ప్రభుత్వం గ్రామాలకు సంబంధించినటువంటి వాటిల్లో ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కంటే అదృష్టం నాకు వచ్చింది తప్పకుండా మీ అందరి జీవితాలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో నాలుగు హార్బర్లు కడితే మొట్టమొదటి పూర్తి చేసిన హార్బర్ జీరో చేస్తూ గత ప్రభుత్వ హయాంలో నిధులు కావాలని ఆపిన పూర్తి చేయాలని ఈ రోజు ముగ్గుంట దీక్షతో పూర్తి చేయడం జరిగింది ఇంకా ఓన్లీ టోర్లు కిటికీలు ఇవన్నీ చిన్న చిన్నవి పెట్టాలి ఓపెనింగ్ డేట్ ఇస్తే అవన్నీ కూడా పదిహేను రోజులు పని ఓపెన్ చేయడం గొప్ప కాదు ఓపెన్ చేసినటువంటి ఓపెన్ చేసిన తప్పుడు మీ మత్స్యకారుల కుటుంబాల్లో ఒక ఆనందంగా రావాలి అది రావాలంటే ఈ రోజు తల్లుల్ని తండ్రుల్ని భార్యల్ని బిడ్డ వదిలిపెట్టి ఎక్కడో మ్యాంగ్లూరుకో చెన్నైకో దూర ప్రాంతాలకు పోతున్నారు ఇక నుంచి వాళ్ళు పాలించేది కాదు వాళ్ళందరికీ పోట్లు ఇప్పించాలి ఇక్కడే వాళ్ళు పోట్లుతో వాళ్ళు ఉద్యోగం చేసుకోవాలి వాళ్ళు జీవనోపాధి ఏర్పరచుకోవాలి ఎక్కడికో మనం ఎందుకు పోవాలి మన దగ్గరకు వచ్చి వాళ్ళు వచ్చి బతకాలి ఆ సౌకర్యాలు ఏర్పాటు ఈ రోజు మొట్టమొదట మన కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు పంచాయతీలకి దాదాపు నలభై బోట్లని నేను రేపు ఓపెనింగ్ నాడు ఈ ఆరు పంచాయతీలకి పంచాయతీ వారికి బోట్లు కూడా ఇవ్వబోతున్నాం ఒక్కొక్క బోటుకి పన్నెండు మంది లెక్కన నలభై బోట్ల మీద సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల కుటుంబాలకి ఇక్కడ జీవనోపాధి దొరకబోతుంది ఓన్లీ బోట్లు కాదు ఆ చేపలు కొనుక్కునే వాళ్ళకి అమలా దాని మీద వ్యాపారం చేసే వాళ్ళకి అందరికి కూడా జీవనోపాధి జరుగుతుంది చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా

నమ్మండి అందుకనే రూపాయల బోట్లు ఇస్తే నలభై ఎనిమిది లక్షల రూపాయలు మీకు ఉచితంగా ప్రభుత్వం మిగతా లోన్ల రూపంలో మీకు బోట్లు ఇప్పించడం జరుగుతుంది మన బిడ్డలు మనము ఉంటూ ఇక్కడ జల సంపత్ మనమే ఒక్కసారి ఆలోచించండి ప్రాంతం ఈ ప్రాంతంలో జన సంపద ఎంత ఎక్కువ ఉంది అంటే అంత ఎక్కువ ఉంది కాబట్టి కడలూరు నుంచి బోట్లు ఇక్కడ లో లేదు కావల్లో జల సంపద ఉంది ఆ జల సంపద అనుభవించాల్సిన మీకే చెన్నైపాలెం పట్టపాలెం ప్రాంతాల్లో కడలు అడుగుతుంది అనే విషయాన్ని అందరూ కూడా మీరు ఉండండి మీ గ్రామ సమస్యలు కావచ్చు నిన్నటి రోజున పెన్షన్లు రాక కొంతమంది ఇబ్బందులు పడి ఉండొచ్చు అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇప్పించవచ్చిన బాధ్యత కూడా నేనే తీసుకుంటా తొందరలోనే ఎందుకంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఒక నెల అయింది జగన్మోహన్ రెడ్డి ఆస్తుల తర్వాత అందరికి కూడా పైసలు కొత్త పైసలు మంజూరు చేయడం కానీ కాలనీలు ఇప్పించడం కానీ అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించడం కూడా జరుగుతాయని ఈ రోజున ఈ రోజున మీకున్న సమస్యని పరిష్కరిస్తాం తప్పకుండా అన్ని విధాలా మనం మంచి గారు కుటుంబాలకు అన్ని విధాలా ఆదుకుంటా విలు ఉత్సాహం నాడు మీరు చూపించిన ఆనందంతో నేను ఎమ్మెల్యే మత్స్యగర గ్రామాల్లో వచ్చా భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమం చేసేటప్పుడు కూడా మనం జోళ్ళ దినించే ప్రారంభిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బంగారు పెద్ద కాపులకి రెండో కాపులకి మూడో కాపులందరికీ కూడా గ్రామ పెద్దలందరికీ కూడా ఆ శ్రీరాముడు ఆశిస్తులు ఈ ఊరికి నిరంతరం ఉండాలని ఆ కాపులు ఆ నీడలో ఈ ఊరు బాగుండాలని అందరూ తెలుగుదేశం నాయకులందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించి ఇంత ఘనమైనటువంటి ఆడవాళ్ళు మగవాళ్ళు వాళ్ళ బంధువు వస్తుంటే ఏ విధంగా ఆహ్వానించారో నన్ను కూడా అంత ప్రేమగా మీరు ఆహ్వానించినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను